మేడ్చల్ సమీపంలో అక్రమంగా డ్రగ్స్ తయారు చేసి విక్రయించడానికి ప్రయత్నించిన వ్యక్తిని పోలీసులు అరెస్ట్ చేశారు. పశ్చిమ గోదావరి జిల్లాకు చెందిన అల్లు సత్యనారాయణ కుత్బుల్లాపూర్ నివాసంలో ఉంటూ ఓ రసాయన కంపెనీలో విధులు నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో మెఫిడ్రోన్, ఎఫిడ్రిన్ డ్రగ్ తయారు చేస్తున్నాడు. దీన్ని యాదాద్రి జిల్లాలో తెలిసిన వారికి సరఫరా చేసే క్రమంలో అనుమానాస్పదంగా తిరుగుతుండటంతో సత్యనారాయణను అదుపులోకి తీసుకున్నారు. అతని వద్ద నుంచి యాభై లక్షల విలువ చేసే నిషేధిత మెఫాడ్రోన్ డ్రగ్స్ స్వాధీనం చేసుకున్నారు. మరో ఏడుగురు ముఠా సభ్యులు పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు.
మన మేడ్చల్ చెక్ పోస్ట్ దగ్గర అల్లు సత్యనారాయణ అనే ఒక వ్యక్తిని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అతన్ని విచారించి వన్ కేజీ మెఫాడ్రోన్ అనేటువంటి ఒక ఎన్డీపీఎస్ మెటీరియల్ ని సీజ్ చేయడం జరిగింది. దీని కాస్ట్ సుమారుగా నలభై నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. ఇందులో అల్లు సత్యనారాయణతో పాటు మొత్తం సెవెన్ మెంబర్స్ ని నేరస్తులుగా చూపించడం జరుగుతుంది.